హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. Sir, మీరు యూట్యూబ్లో ఎప్పుడు ఓన్లీ ఎంపీసీ వాళ్ళ గురించి మాట్లాడతారా, బైపీసీ గురించి మాట్లాడరా అంటున్నారు. సో ఎంపీసీ అనేది ఆల్ ఇండియా వైడ్ కూడా చాలా ఎర్లీగా స్టార్ట్ అవుతుంది. యూనివర్సిటీస్ కానీ, చెన్నై సంబంధించి ఎక్కడైనా కానీ, సౌత్ ఇండియాలో కానీ ఓవరాల్గా చాలా ఎర్లీగా స్టార్ట్ అవుతుంది, ఎర్లీగా క్లోజ్ అవుతుంది. బైపీసీ కాస్త లేట్ అవుతుంది. కానీ బైపీసీలో వచ్చేసరికి మనకు ఎంపీసీ వస్తే ఓన్లీ ఇంజనీరింగ్ ఒకటే మాట్లాడతాము. బైపీసీ వరకే there are so many fields అనమాట. అంటే మామూలుగా మనం ఒకసారి నీట్ అంటాము, ఎంసెట్ అంటాము, ఇట్లా ఒకటే కాకుండా దాన్ని బేస్ చేసుకొని ఉన్న కోర్సెస్ అనేవి మల్టిపుల్ కోర్సెస్ ఉంటాయి. అంటే చాలా వ్యాస్ట్ సిలబస్, వ్యాస్ట్ కోర్సెస్ ఉంటాయి. చాలా రకాల ఓపెనింగ్స్ ఉంటాయి. పిల్లలకి ఏది తీసుకోవాలి కన్ఫ్యూజన్ ఉంటుంది. One by one one streamline చేసుకుంటూ రావాల్సి ఉంటుంది. సో బైపీసీ అనేది వన్స్ నీట్ అయిపోయి రిజల్ట్ వచ్చాక, ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ స్టార్ట్ అయినాక, అది ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అయిపోయినాక దాన్ని ఎలిమినేట్ చేసుకుంటే దాంట్లో సీట్ రూల్ అవుట్ చేసుకున్న తర్వాత బీడిఎస్ కానీ, ఏజీబీఎస్, తర్వాత వెటర్నరీ, హార్టికల్చర్, సెరికల్చర్, ఇట్లా one by one by one eliminate చేసుకుంటే చివరికి డిగ్రీగా వెళ్ళాల్సి వస్తుంది. దానికి తోడు దీంట్లో మళ్ళా బీఎస్సీ నర్సింగ్ ఉంటుంది, అగ్రికల్చర్ బీఎస్సీ ఉంటుంది, తర్వాత ఎంఎల్టీ ఉంటుంది, ఫిజియోథెరపీ ఉంటుంది, తర్వాత అనెస్థీషియా అంటారు, కార్డియోవాస్కులర్ అంటారు, ఓటీటీ అంటే ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ అంటారు, తర్వాత రేడియాలజీ, ఇంకా చాలా ఉన్నాయండి దీంట్లో, ఫార్మసీ, ఫార్మ్డి, ఇట్లా నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి. కాబట్టి ఆన్గోయింగ్ ప్రాసెస్ నవంబర్ డిసెంబర్ దాకా అడ్మిషన్ నడుస్తూ ఉంటుంది. తర్వాత బీఎస్సీ నర్సింగ్ తీసుకుంటారు, ఏఎన్ఎం తీసుకుంటారు, తర్వాత forensic science, food and nutrients specialist ఉంటారంట. మామూలుగా ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఆ ఫుడ్లో ఏ క్యాలరీస్ ఉంటాయి, ఏ మనిషి ఎన్ని క్యాలరీస్ తీసుకోవాలి పర్ డే, లేకుంటే ఎటువంటి పేషెంట్కి ఎటువంటి ఫుడ్ అందజేయాలి, ఇలాంటి ఎక్స్పర్టైజ్ కోర్సెస్ ఉంటాయి. కాబట్టి సో ఇవన్నీ వన్స్ ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ తర్వాత అవుతుంది. మనకి ఎప్పుడైతే నీట్ ఎగ్జామ్ స్పెక్యులేషన్స్ వచ్చాయి, ఇట్లా లీక్ అవుతుందని చెప్పేసి, సో దానివల్ల రిజల్ట్స్ అనౌన్స్మెంట్ తర్వాత, రిజల్ట్ తర్వాత కౌన్సిలింగ్, కౌన్సిలింగ్ తర్వాత మళ్ళీ లోకల్ నాన్ లోకల్ ఇష్యూస్ రావటం వల్ల దాని మీద స్టే రావటం వల్ల సెకండ్ ఫేజ్ కొంత డిలే అయింది. ఇప్పుడు సెకండ్ ఫేజ్ కూడా షెడ్యూల్ అయింది కాబట్టి సో అది అయిపోయిన తర్వాత రిమైనింగ్ కోర్సెస్ అంటే స్టేట్ వైడ్గా ఉన్న అగ్రికల్చర్ బీఎస్సీ కానీ, తర్వాత ఏది ఎంసెట్ త్రూ ఎంసెట్ వాళ్ళు ఫార్మసీ కానీ, ఫార్మ్డీ కానీ, నెక్స్ట్ సెరికల్చర్, ఆక్వాకల్చర్, ఇట్లా నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. అంటే ఏది అగ్రికల్చర్ బిఎస్ సంబంధించిన కానీ, తర్వాత ఎంసెట్ బేస్డ్ వచ్చే కోర్సెస్ కానీ, ఇవన్నీ ఫర్దర్గా షెడ్యూల్ అవుతాయి. సో దీంట్లో వచ్చేసి పిల్లల ఇంట్రెస్ట్ని బట్టి, అంటే మామూలుగా మనం కొంతమంది ఇప్పుడు ప్రైవేట్ యూనివర్సిటీ వచ్చాయి తెలంగాణలో. అంతకుముందు ఐకార్ ఉన్న కాలేజెస్ అంటే తెలంగాణ ఒకటి కూడా లేదు. ఈవెన్ ఆంధ్రాలో రీసెంట్గా వచ్చే ICAR universities. Only agriculture BSc చేయాలనుకుంటే ఓన్లీ మనకు ఎన్జీ రంగా యూనివర్సిటీ సంబంధించిన అనుబంధ కాలేజెస్ ఏవైతే, అనుబంధ కాలేజ్ మీన్స్ మన తెలంగాణ గవర్నమెంట్ కాలేజ్ తప్ప ప్రైవేట్ యూనివర్సిటీ కానీ ప్రైవేట్ కాలేజీలో ఎక్కడ ఐకార్ అంటే రికగ్నైజ్డ్ అగ్రికల్చర్ బీఎస్సీ లేదు, ఇప్పటికి కూడా లేదు. మనం చేస్తున్న ప్రైవేట్ యూనివర్సిటీలో కూడా ఐకార్ లేదండి, జస్ట్ యూజీసీ అఫిలియేటెడ్ కాలేజెస్ మాత్రమే అవి. ఐకార్ రావాలంటే ఒక ఫస్ట్ బ్యాచ్ వెళ్ళాల్సింది. తర్వాత ఇప్పుడు మల్లారెడ్డి కానీ ఇతర యూనివర్సిటీస్ ఏవో చెప్తున్నారో అవి కూడా ఇంకా 1-2 ఇయర్స్లో ఐకార్ వచ్చి గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఐకార్ అనేది లేకుండా గవర్నమెంట్ ఉద్యోగాలకి ఎలిజిబుల్ కాదు ఎవరైతే అది చెప్తున్నారో. మిగతా ప్రైవేట్ ఇండస్ట్రీలో చేసుకోవాలనుకుంటే సరిపోతుంది. కానీ ఏజీబీఎస్సీ చేయాలనుకున్న వాళ్ళు ప్రైవేట్ ఇండస్ట్రీ సైడ్ ఎక్స్పోజ్ ఉండి వెళ్దాం అనుకున్న తప్ప తెలంగాణలో ప్రైవేట్ యూనివర్సిటీలో ఎక్కడ కూడా ఐకార్ గుర్తింపు అనేది లేదండి. మనకు టీఎంయు అంటే తీర్థంకర్ మహావీర్ ఒకటి, తర్వాత ఐటీఎం గ్వాలియర్ మన నియర్ బై కాలేజెస్, ఇది మా ఇక్కడ ఐటీఎం గ్వాలియర్ మధ్యప్రదేశ్, తర్వాత ఇది టీఎంయు, ఈ రెండింటికి ఐకార్ గుర్తింపు. మన తెలుగు పిల్లలు ఎక్కువగా విజిట్ చేసే కాలేజెస్ ఇవి రెండు. మన దగ్గర తెలంగాణ కానీ ఆంధ్రాలో, ఇప్పుడు తెలంగాణలో అయితే ఐకార్ గుర్తింపు కాలేజ్ ఒకటి కూడా లేదు, ఓన్లీ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ తప్ప. ఇది ఏజీబీఎస్సీకి అయితే లేదు. మన ప్రైవేట్ యూనివర్సిటీ సైడ్ ఎలా తీసుకోవాలనుకుంటే మనకు రేడియాలజీ, తర్వాత అనెస్థీషియా, కార్డియోవాస్కులర్ అదొకటి, తర్వాత ఎంఎల్టీ, బీపీటీ, తర్వాత B pharmacy, pharm D, nursing, ఇలాంటివి అయితే చాలా ఉన్నాయి, తీసుకోవచ్చు. అంటే ఇమీడియట్గా అంటే మనకు గ్రాడ్యుయేషన్ అయిపోగానే, అంటే బీటెక్ అయిపోగానే స్కిల్ బేస్డ్ ఎట్లయితే జాయిన్ అవుతున్నామో ఇట్లా కూడా ఈ సెక్టార్ వెళ్తే ప్రైవేట్ యూనివర్సిటీలు కానీ గవర్నమెంట్ సెక్టార్లో కానీ ఓపెనింగ్స్ ఉంటే హాస్పిటాలిటీస్ హైదరాబాద్ చాలా ఫేమస్ కాబట్టి, అంటే నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ ఇండియా వైడ్గా కాకుండా ఇతర దేశాల నుంచి కూడా మన దగ్గర ట్రీట్మెంట్కి హైదరాబాద్కి వస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ యశోద కావచ్చు, కామినేని కావచ్చు, ఏషియన్ ఇన్స్టిట్యూట్ గ్యాస్ట్రోఎంట్రాలజీ కావచ్చు. తర్వాత ఇట్లాంటి వరల్డ్ వైడ్గా ఇండియా వైడ్గా ఫేమస్ ఉన్న ఇన్స్టిట్యూషన్స్ హెల్త్ సెక్టార్లో హైదరాబాద్లో ఉంటుంది. మనకు అడ్వాంటేజ్ జాబ్ సోర్సెస్ పిల్లలకి ఏఎన్ఎంలు కానీ, తర్వాత ఈ టెక్నీషియన్స్గా అంటే మామూలుగా ఏది డయాలసిస్ టెక్నీషియన్స్ కావచ్చు, ఆపరేషన్ టెక్నీషియన్ కావచ్చు, తర్వాత ఈ యాక్సిడెంట్ కేసులు ఏవైతే ఉంటాయి ఏది ఫిజియోథెరపీకి సంబంధించిన ఎక్స్పర్ట్స్ కావచ్చు, ఇట్లా నెంబర్ ఆఫ్ ఫీల్డ్స్లో మనకు వేకెన్సీస్, జాబ్ ఆపర్చునిటీస్ అనేవి బైపీసీ స్ట్రీమ్లో ఎక్కువగా ఉన్నాయి. వేరే మనం ఇంకోటి అగ్రికల్చర్ బీఎస్సీ తీసుకున్న వాళ్ళకి మనకి ఎప్పుడైతే ఈ ఇండియా వైడ్గా ఇప్పుడైతే వ్యవసాయం మీద బాగా ప్రభుత్వాలు ఫోకస్ చేయడం వల్ల ఈ సెక్టార్లో ఎవరైతే ఇంజనీరింగ్, అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చేస్తున్నారో వాళ్ళకి గవర్నమెంట్ సెక్టర్తో పాటు ప్రైవేట్ ఫీల్డ్లో కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. కాకపోతే వేరే ప్రైవేట్ మనకు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నంత గ్రాఫ్ అంత పెద్దగా ఉండకపోయినా కానీ మినిమం గ్యారంటీ లైఫ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Hospitality at same time agriculture ఈ రెండు చాలా గ్రోయింగ్ ఇండస్ట్రీస్ ప్రజెంట్ ఉన్న వాటిలో. అంటే అగ్రికల్చర్ అంటే సీడ్ కావచ్చు, ఫెర్టిలైజ్ కావచ్చు, మన ఫెర్టిలైజ్ కావచ్చు, తర్వాత ఏమంటారు, తర్వాత దాన్ని ఏమంటారు, స్టోరేజ్ కావచ్చు, డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, మార్కెటింగ్ కావచ్చు, ఇట్లా చాలా ఉన్నాయి. ఫుడ్ ఇండస్ట్రీస్లో ఉన్నాయి, ఆక్వా ఇండస్ట్రీస్ ఉన్నాయి. తర్వాత ఆక్వా కూడా కాకుండా డైరీస్ ఉన్నాయి, ఫార్మ్స్ ఉన్నాయి, పౌల్ట్రీస్ ఉన్నాయి, ఇట్లా చాలా రకాలుగా ఉన్నాయి. వెటర్నరీ అన్నారు కదా, వెటర్నరీ డాక్టర్స్ ఉన్నారు. ఇట్లా నెంబర్ ఆఫ్ సెక్షన్స్ బీఎస్సీకి సంబంధించినవి మాత్రమే ఇవి ఉంటాయి. ఓన్లీ ఎంపీసీ అంటే ఒక ఇంజనీరింగ్ ఒకటే మనం చెప్పేస్తాము, దాంట్లో రెండు మూడు రకాల కోర్సులు చెప్పుకుంటాం. కానీ బైపీసీ అనేది చాలా పెద్ద సిలబస్, పెద్ద చాలా రకాల కోర్సులు ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు స్టార్ట్ అయ్యారండి. ఎవరికైనా మీకు ఈ బైపీసీ స్ట్రీమ్లో ఉండి ఎంబీబీఎస్ నుంచి మొదలు పెడితే బీఎస్సీ డిగ్రీ వరకు ఏ కోర్స్ కావాలన్నా కానీ TELANGANA VIDYA SAMITI మీకు సాయం చేస్తుంది. మేనేజ్మెంట్లో కానీ కౌన్సిలింగ్ అంటే పెద్ద ర్యాంక్ని బట్టి ఉంటుంది, మనం చేసే సాయం ఏమి ఉండదు. బేస్డ్ ఆన్ ర్యాంక్ని బట్టి మీకున్న రిజర్వేషన్ బట్టి సీట్స్ వస్తాయి. ఎవరైనా కానీ ఎంబీబీఎస్ నుంచి ఎంబీబీఎస్ కావచ్చు, బీడీఎస్ కావచ్చు, అగ్రికల్చర్ బీఎస్సీ కావచ్చు, వెటర్నరీ కావచ్చు, యునాని కావచ్చు, లేకుంటే ఈ ప్రైవేట్ యూనివర్సిటీలో ఉన్న ఈ కోర్సెస్ ఫిజియోథెరపీ, నర్సింగ్, దాన్ని ఏమంటారు, రేడియాలజీ కావచ్చు, ఓటీటీ టెక్నీషియన్ కావచ్చు, న్యూట్రియన్స్ అడ్వైజర్ కావచ్చు, తర్వాత బీఫార్మసీ, ఫార్మ్ డి, ఇలాంటి నెంబర్ ఆఫ్ కోర్సు ఉన్నాయి. మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా, ఏ కాలేజీలో ఏ సీట్ కావాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. మా నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను. మాకు అంటే ఇంజనీరింగ్ సెక్టర్ అయిపోయింది కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్గా ఇప్పుడు దీని మీద వర్క్ చేస్తున్నాము. మీకు ఎటువంటి సలహాలు సూచన కావాలన్నా, ఎటువంటి కోర్సు సంబంధించిన వివరాలు కావాలన్నా కానీ మన దగ్గర ప్రైవేట్ యూనివర్సిటీ గురునానక్ యూనివర్సిటీ, అనురాగ్ ఉంది, మల్లారెడ్డి ఉంది, చైతన్య యూనివర్సిటీ ఉంది, ఎంఎన్ఆర్ యూనివర్సిటీ ఉంది, కావేరీ యూనివర్సిటీ ఉంది. ఇవన్నీ ప్రైవేట్ సెక్టార్. అన్ని ఇంజనీరింగ్ కాలేజీలో కూడా మీకు బైపీసీ సంబంధించిన కోర్స్ ఆఫర్ చేస్తున్న, ఫార్మ్ డి, బీ ఫార్మ్స్ offer చేస్తున్నారు. తర్వాత కౌన్సిలింగ్లో వీటిని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కౌన్సిలింగ్ సీట్ వాళ్ళు మేనేజ్మెంట్ మమ్మల్ని అప్రోచ్ కావచ్చు. మీకు మార్కెట్ రేట్లో మంచి ధరలు, అంటే తక్కువ రేట్లో, అఫోర్డబుల్ ప్రైస్లో మీకు సీట్స్ అందిస్తుంది. నా నెంబర్ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. Thanks for watching. నేను మీ తారక్, TELANGANA VIDYA signing off. మరిన్ని.